డౌన్ చేయమా చెట్టుది.
లోతు పోతే సంవత్సరం పెరుగుతా.
యో.
నేను ఎంక్వైరీ చేస్తాను. ఎంక్వైరీ చేసి తప్పు ఉన్నట్టయితే చేస్తాను. అట్లనే నేను ఎంక్వైరీ చేస్తాను.
అందరికీ పేరు పేరున మనం నమస్కారం తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇది ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్థితికి వచ్చింది. ఈ స్థితికి వచ్చిందంటే మనం ఎన్నో అవరోధాలను అధిగమించి ఒక పరిపూర్ణత సాధించి ఈ స్థితికి ఇచ్చినామని యొక్క మనం భావించడం జరుగుతుంది. ఇందులో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు మరియు ధన్యవాదములు.
పాత్రికేయులకు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ, ప్రభుత్వంలో ఇప్పటికే పోలీస్ వెల్ఫేర్ ఒకటి ఉంది, పెట్రోల్ బంక్, మున్సిపల్ వెల్ఫేర్ ఉంది. ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన వెల్ఫేర్ ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వ సంస్థల ద్వారా ఏర్పాటైన ఈ పెట్రోల్ బంక్లో 100కి 100 రూపాయలు 100% ఎక్కడ కూడా తక్కువ ఉండేదానికి అవకాశం లేదు. కొన్ని ప్రాంతాలలో డీజిల్ ఒక 10 లీటర్లు డీజిల్ పెడితే లీటర్లు తక్కువ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అట్లా పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వ ద్వారా డిపార్ట్మెంట్ల ద్వారా ఏర్పాటు చేసి ఇక్కడ 100కి 100 10 లీటర్లు పెట్టించుకుంటే 10 లీటర్లు మనం బయటికి పోయి వచ్చినా కూడా కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఇది ప్రభుత్వాన్ని ఈ వచ్చే వెల్ఫేర్ దీంట్లో వచ్చే లాభాలను రెవెన్యూ డిపార్ట్మెంట్కు, పోలీస్ డిపార్ట్మెంట్కు, మున్సిపాలిటీ వాళ్ళు ఉపయోగించుకుంటారు. కాబట్టి ప్రైవేట్ ద్వారా దానికంటే ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకులు మంచివి. ఇందాక ఆయన సంబంధిత అధికారి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీంట్లో మిథనాల్ కలుపుతున్నారు, పొగ ఎక్కువగా రాకుండా ఉండేదానికోసం కలుపుతున్నారు. కాబట్టి మనం అందరం కూడా ప్రభుత్వం ద్వారా నడిచేదానిని ఉపయోగించుకునే దానివల్ల ప్రభుత్వానికి మేలు, మనకు మేలు. పూర్తి సరైన కొలతలు ఉంటాయి.
కాబట్టి మరి ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మనకు ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఎక్కువగా ఈ పెట్రోల్ బంకుల స్థాపన జరుగుతూ ఉంది. కాబట్టి మనమందరం కూడా ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకుల్లో డీజిల్ పెట్రోల్ పడుతున్న దానివల్ల మనకు కొంత డబ్బు ఆదా అవుతుంది. ఇదే ప్రైవేట్లో మేము హైదరాబాద్ పోయే సందర్భంలో ఎప్పుడైనా పట్టుకొని చూస్తే ఈ 40 లీటర్లు పెట్టుకుంటే 2 లీటర్లు తక్కువ ఉంటుంది. కాబట్టి అట్లా లేకుండా ప్రభుత్వ సంస్థల ద్వారా ఏర్పడే పెట్రోల్ బంకులను అందరూ ఉపయోగించుకోవాలా. దానివల్ల వచ్చే లాభం రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉపయోగంగా ఉంటుందని ఈ సందర్భంగా కలెక్టర్ ఈరోజు ప్రారంభానికి వచ్చిన కలెక్టర్కు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ వరదరాజుల రెడ్డి గారికి, శాసనసభ్యులు ప్రొద్దుటూరు కాన్స్టిట్యుయెన్సీ, అలాగే ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి బీపీసీఎల్ రిప్రజెంటేటివ్స్కి, అలాగే పుర ప్రముఖులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రొద్దుటూరు అనేది అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణంగా ఉంది. ఈ మన జిల్లా జిఎస్డిపిలో ప్రొద్దుటూరు యొక్క కాంట్రిబ్యూషను సుమారుగా 20% వరకు ఉంది. అంటే ప్రొద్దుటూరు అనేది చాలా ముఖ్యమైనటువంటి పట్టణం. ఈ పట్టణంలో వస్తున్నటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని సిటీ మధ్య భాగంలో మనకి ఈ పెట్రోల్ బంక్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదాయకం. అలాగే ఇది రెవెన్యూ వారి స్థలంలో బీపీసీఎల్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసి రన్ చేస్తున్నటువంటి బంకు. అయితే అలాగే అత్యంత ఆధునికమైనటువంటి ఎక్విప్మెంట్ కూడా ఈ యొక్క పెట్రోల్ బంక్లో ఉంది. కంటిన్యూస్గా క్వాలిటీ మెజర్మెంట్ కానీ లేకపోతే ఇన్సూరెన్స్కి ఎప్పుడు కూడా వారు పర్ఫెక్ట్ క్వాలిటీ ఉండేటట్టు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఇందాక బీపీసీఎల్ రిప్రజెంటేటివ్ చెప్పినట్టు ఈరోజు పెట్రోల్ అనేది లేదా డీజిల్ అనేది, ముఖ్యంగా పెట్రోల్ అనేది రైతుకి చాలా ఉపయోగపడే ఒక వస్తువు కింద మారుతూ ఉంది. ఇవాళ 20% వరకు ఇథనాల్ని మనకి పెట్రోల్లో ఈరోజు బ్లెండ్ చేస్తున్నారు. అది కాలుష్యాన్ని తగ్గించడమే కాకుండా రైతులకి, ముఖ్యంగా వరి పండించే రైతులకి, అలాగే మొక్కజొన్న పండించే రైతులకి ఇవాళ ఒక మంచి మార్కెట్ రావడానికి అవకాశంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఉన్నాయి. అది అదనంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. అలాగే దీనికి సంబంధించి క్వాలిటీ కానివ్వండి, క్వాంటిటీ కానివ్వండి, ఖచ్చితంగా అయినటువంటి ఇన్సూరెన్స్ తోటి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీకు అన్ని సమయంలో కూడా మీకు పెట్రోల్ డీజిల్ ఇవ్వడానికి, తర్వాత ఇంకా అడిషనల్ ఫెసిలిటీస్ని అందించడానికి కూడా కంపెనీ ఎప్పుడు కూడా ముందంజ వేస్తూ ఉంది. ఇంకా ఈవీ మన కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఎలక్ట్రికల్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టడానికి మేము ప్రపోజల్ ముందుకు పంపించున్నాము. అలాగే ఫ్యూచర్లో ఇంకా సిఎన్జి రిక్వైర్మెంట్ కూడా, ఎందుకంటే పొల్యూషన్ మనం తగ్గించాలి. నెట్ జీరో ఎమిషన్స్ అని గవర్నమెంట్ 2040కి టార్గెట్ తీసుకుంది. కంపెనీ కూడా అదే రూట్లో వర్క్ చేయడం జరుగుతూ ఉంది.
ఇనాగ్రేషన్ చాలా సంతోషంగా ప్రొద్దుటూరు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాన్ని అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ యొక్క బంకుని ఏర్పాటు చేయడం జరిగింది.
నువ్వు కిందకి పెట్టు. దించుయా. వచ్చాను, నువ్వు దించు, దించు పవన్.
ఇది కంప్లీట్గా భారత్ పెట్రోలియం వారు ఆపరేట్ చేసే బంక్ కాబట్టి క్వాలిటీ విషయంలో కానీ లేకపోతే క్వాంటిటీ విషయంలో కానీ అన్ని జాగ్రత్తలు తీసుకొని స్వచ్ఛమైనటువంటి పెట్రోల్ లేదా డీజిల్ని కన్జ్యూమర్స్కి ఇవ్వడానికి ఇక్కడ మంచి సదావకాశం.
కిందికి దించు, కిందికి దించన్నా, తలనే కిందికి దించండి. ఫోన్ దించు ఫోన్.
అలాగే ఇప్పుడు ఈవీ వెహికల్స్ కూడా చాలా ఫాస్ట్గా మనకి అందుబాటులోకి వస్తున్న సందర్భంలో ఇదే ప్రెమిసెస్లో ఈ ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా పెట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. తద్వారా ప్రజలకి అన్ని రకాలైనటువంటి ఇంధన వసతులకి, అంటే డీజిల్ కానీ పెట్రోల్ కానీ, అలాగే ఇప్పుడు రాబోయే కాలంలో అత్యంత almost 50% of the vehicles electricity పైన నడవబోతున్నాయి కాబట్టి దానికి తగినటువంటి పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా భాగంగా ఇక్కడ కూడా అవి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
విజయనా, కొంచెం కిందికి పైకి కనబడతా.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
గండికోటలో అనుమతి లేకుండా బోట్లను సీజ్ చేసినారు.
అవును,
అదేనా నీ చెయ్యి కనబడతా ఉంది.
మళ్ళీ ఇది కొనసాగిస్తున్నారు. కనీసం వాళ్ళకు డ్రైవర్లకు లైసెన్స్ కూడా.
అది ఆ దృష్టికి వచ్చింది. అతను టెంపరీగా లీవ్లో ఉన్నప్పుడు అతను రాడ్ చేశారు. అతని మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది.
సరే సరే.